అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను జయప్రదం చేయండి. జై భీమ్ రాష్ట్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు చిక్కం జానయ్య. జై భీమ్ ఎమ్మార్పీఎస్ కర్నూలు జిల్లా కార్యదర్శి మాదిగ రత్నం ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా మంత్రాలయం మండల చిలకల డోనా గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు కరపత్రాలను విడుదల చేసి ఈ సందర్భంగా జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం టౌన్ నందు ఏప్రిల్ 14వ తేదీన డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం ప్రక్కన భారీ ఎత్తున కౌతాళం కోసిగి పెద్ద కడబూర మంత్రాలయం మండలాలు SC, ST, BC, minority, OC కులాలు అంతా కూడా ఏకతాటిపైకి వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని పిలుపునిస్తూ మంత్రాలయం నియోజకవర్గంలోని జరగబోయే అంబేద్కర్ జయంతి వేడుకలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కన్నెత్తి చూసే విధంగా జానపద గేయాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పల్టీలు, అలాగే డప్పుల సందడి, కర్రస్వామి కోలాటాలు, రేలారే రేలా ప్రోగ్రాం, వివిధ వినూత్న కార్యక్రమాలతో శ్రీకారం చుట్టబోతున్నామని తెలిపారు. రాష్ట్ర నలుమూల నుంచి ఉన్నటువంటి దళిత గిరిజనులు అధిక సంఖ్యలో పాల్గొని అంబేద్కర్ జయంతిని విజయవంతం చేయాలని, రాబోయే రోజుల్లోనూ చిలకలడోనా గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది అసూయపరులు అడ్డుపడినా ఏకం చేసి అంబేద్కర్ విగ్రహాన్ని నిలబెట్టడం తథ్యమని మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలోని జై భీమ్ ఎమ్మార్పీఎస్ మంత్రాలయం నియోజకవర్గం ఉపాధ్యక్షులు గర్జి హనుమంతప్ప మాదిగ, జై భీమ్ ఎమ్మార్పీఎస్ చిలకలడోన గ్రామం నాయకులు ప్రకాశం, దేవదాస్, నాగరాజ్, నవీను, ముత్తయ్య, సుధాకర్, దేవరం తదితరులు పాల్గొన్నారు.
మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. జై భీమ్ ఎంఆర్పిఎస్ వర్ధిల్లాలి. జై భీమ్ ఎంఆర్పిఎస్ వర్ధిల్లాలి. జై భీమ్ ఎంఆర్పిఎస్ వర్ధిల్లాలి. జై భీమ్ ఎంఆర్పిఎస్. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం మండలం చిలకలడోన గ్రామంలోన మా జై భీమ్ ఎంఆర్పిఎస్ కర్నూలు జిల్లా కార్యదర్శి మాదిగ రత్నం ఆధ్వర్యంలో కూడా 134వ అంబేద్కర్ జయంతి వేడుకలకు సంబంధించి నేడు కరపత్రాలు కూడా విడుదల చేయడం కూడా జరిగినది. మిత్రులారా, ఈ నెల 14వ తేదీన మంత్రాలయం నియోజకవర్గంలోన కౌతాలం మండలం, కోసిగి మండలం, పెద్దకడబూరు మండలం మంత్రాలయాన్ని కలుపుకొని కూడా మన నియోజకవర్గ వ్యాప్తం కూడా వేలాది మందితో కూడా SC, ST, BC, minority, OC కులాలందరినీ కూడా ఏకం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిన వేడుకలను ఒక పండుగ మహోత్సవంలా కూడా జరుపుకోవడం కూడా జరుగుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కన్నెత్తి చూసేలాగా మంత్రాలయం నియోజకవర్గంలో కూడా అంబేద్కర్ జయంతి వేడుకలకు కూడా శ్రీకారం చుట్టడం కూడా జరుగుతుంది. మిత్రులారా, కేవలం అంబేద్కర్ జయంతి వేడుకలన్నా, బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలన్నా, అదేవిధంగా మరి ఆ వర్ధంతులన్నా ఆ వేడుకలను కూడా చేసుకోవడానికి ఎక్కడో కర్నూలుకు కానీ, ఎమ్మిగనూరుకు కానీ, ఆదోనికి కానీ మంత్రాలయం నియోజకవర్గం వాళ్ళు వెళ్ళేవారు. మరి గత 15 సంవత్సరాల నుంచి జైభీం ఎంఆర్పిఎస్ సంఘ ఆధ్వర్యంలో కూడా వినూత్న కార్యక్రమాలతో కూడా మరి మన అంబేద్కర్ జయంతి వేడుకలను కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గమే, కర్నూలు జిల్లా నియోజకవర్గ ప్రజలే మంత్రాలయం నియోజకవర్గం వచ్చే పరిస్థితిని కూడా మరి మనం చాటి చెప్పడం కూడా జరిగింది. అది కేవలం జైభీం ఎంఆర్పిఎస్ సంఘంతోనే సాధ్యమైందని కూడా కంఠపదం కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలను, ఆశయాలను బతికించడానికి కూడా జైభీం ఎంఆర్పిఎస్ కూడా ముందుండి కూడా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ రోజుల్లోన బాబాసాహెబ్ అంబేద్కరు మరి కేవలం ఒకే కులానికైతే అంకితం కాదు, అన్ని కులాలకు కూడా సమాన మానవ ఆరాధ్య దైవం. అదేవిధంగా ఈ రోజుల్లోన క్రిస్మస్ పండుగ, సంక్రాంతి పండుగ, రంజాన్ పండుగ అని ఎన్నో పండుగలు కూడా చేసుకుంటున్నారు. కానీ అంతకంటే మించిన పండుగ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు పండుగ అని కూడా నేను మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకవేళ మానవునికి పుట్టుక దేవుడిచ్చిండొచ్చు, కానీ ఈ భూమి మీద జీవనం గడిపేది మాత్రం ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం సిద్ధాంతంతో నేను కూడా కంఠపదం కూడా మరొకసారి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి చిలకలడోన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యువత, మరి జైభీం ఎంఆర్పిఎస్ యువత అందరు కూడా వేలాది మంది కూడా ఈ నెల 14వ తేదీన కూడా మంత్రాలయానికి కూడా తరలి వచ్చి ఆ కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని కూడా జయప్రదం కూడా చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లోన జైభీం ఎంఆర్పిఎస్ సంఘం చిలకలడోని గ్రామంలోన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ఇక్కడ స్థలాన్ని చూపిస్తే ఖచ్చితంగా అందరిని కూడా ఇక్కడ SC, ST, BC, minority, OC కులాలందరినీ కూడా ఏకం చేసి రాబోయే రోజుల్లోన చిలకలడోన గ్రామంలోన భారీ ఎత్తున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా పెట్టడానికి కూడా మేమంతా చేయి చేయి కలిపి కూడా ముందుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, త్వరలో చిలకలడోన గ్రామ యువత, పెద్దలు అందరూ కూడా కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి స్థలం చూపిస్తే ఖచ్చితంగా ఎన్ని అడ్డంకులకైనా కానీ, ఎన్ని దుష్ప్రచారాలైనా కానీ, ఎన్ని అసూయపరులను కానీ వాటన్నిటిని కూడా అడ్డుకొని ఎదిరించి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా చిలకలడోన గ్రామంలో కూడా పెడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్. జయప్రదం చేయండి బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను. వర్ధిల్లాలి చిలకలడోన మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి చిలకలడోన దళిత గిరిజనుల ఐక్యత. జై భీమ్,
జై భీమ్.